పిల్లలు, ICDS పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, పిల్లలు పిల్లలు, ఇక్కడ మీకు ఏ కలర్ కనిపిస్తుంది చెప్పుకోండి చూద్దాం. పసుపు రంగు. ఇగో ఈ గులాబీ పువ్వు ఎట్లుంది చెప్పండి? పసుపు రంగులో ఉంది. మరి ఈ పైనాపిల్ ఎట్లా ఉంది? పనసపండు. మరి నిమ్మకాయ, మరి డాగు పసుపు రంగులో ఉంది కదా పిల్లలు. ఇగో ఈ స్కెచ్లకు ఉన్న క్యాపులు ఏం కలర్లో ఉన్నాయి చెప్పండి? కాదు, ఇవి ఎల్లో కలర్, పసుపు కలర్. ఇగో ఈ కీ చైన్, కీ చైన్. మరి ఈ చిట్టి తల్లి ఏ కలర్ డ్రెస్ వేసుకుంది? ఇది కూడా కీ చైనే. ఎంత ముద్దుగా ఉంది, లడ్డుగా బొద్దుగా. ఏం చేస్తుంది పాప? ఏం చేస్తుంది? పడుకుంది. Very good. అక్కడ చీర కనిపిస్తుంది చూడండి, అదేం కలర్లో ఉంది? పసుపు రంగు. మరి అక్కడ చీరలు ఏ కలర్లో ఉన్నాయి? అక్కడ పాప పెట్టుకున్న క్యాప్ ఏ కలర్లో ఉంది? బాబు దోత ఏ కలర్లో ఉన్నది? పసుపు కలర్లో ఉంది. మరి అక్కడ చార్ట్స్ పసుపు రంగులో ఉన్నాయి. మరి అక్కడ స్టార్ ఎట్లుంది? నక్షత్రం స్టార్ పసుపు కలర్లో ఉంది. వెరీ గుడ్ పిల్లలు. ఇక్కడ బోర్డు ఎక్కడ ఉంది? తొంబరావుపేటని. అది ఏ కలర్లో ఉంది చాటు చెప్పండి? Very good. మరి ఇది ఏం కలర్లో ఉంది? మరి నా చీర ఏ కలర్లో ఉంది? స్వరజ్ఞ డ్రెస్ ఏ కలర్లో ఉంది? విశాలి, వెంకట దీప్తిది, దీప్తికి వేసిన స్టార్ ఏం కలర్లో ఉంది? పసుపు రంగులో ఉన్నాయి. వెరీ గుడ్ పిల్లలు. మనం పసుపు రంగు గురించి ఒక పాట పాడుకుందాం, సరేనా పిల్లలు? మనం ఇప్పుడు పసుపు కలర్ ఒక పాట పాడుకుందాం, సరేనా పిల్లలు? పసుపు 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 ఏమేమి పసుపు, పసుపు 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 ఏమేమి పసుపు, పసుపు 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 నిమ్మ పండు పసుపు, పసుపు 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 చామంతి పసుపు, పసుపు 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 బంతి పువ్వు పసుపు, పసుపు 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 మొక్కజొన్న పొత్తులు పసుపు. పసుపు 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 అరటి పండు పసుపు. పసుపు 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 ఏమేమి పసుపు. పసుపు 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 ఏమేమి పసుపు. నిమ్మ పండు పసుపు, చామంతి పువ్వు పసుపు, బంతి పువ్వు పసుపు, మొక్కజొన్న పొత్తులు పసుపు, అరటి పండు పసుపు. పసుపు రంగు గురించి తెలిసిందా పిల్లలు? పిల్లలు మీరు ఒకటి గమనించారా ఇందులో? ఇగో ఈ చెప్పులు ఏ కలర్లో ఉన్నాయో చెప్పుకోండి. ఇది పసుపు రంగు కలర్లో ఉన్నాయి. మరి పెన్స్ కెచ్చులు ఏ కలర్లో ఉన్నాయి? పసుపు. Very good. ఈ ప్లక్కర్ క్లిప్పు వెరీ గుడ్. పిల్లలు ఇది చూడండి ఎలా ఉందో. ఇది ఏం కలర్లో ఉంది? అమ్మో, దీన్ని ఏమంటారు? కాదు, డైనోసార్. ఈ డైనోసార్ పసుపు కలర్లో ఉంది. పిల్లలు, మనకు శుభకార్యాలలో మనము చెంపలకు ఏం పెట్టుకుంటాము? పసుపు. ఎక్కడ పెట్టుకుంటాము? Very good. పిల్లలు, మీకు పసుపు కలర్ గురించి తెలిసిందా? ఇగో ఈ కార్డ్స్ కూడా పసుపు రంగులో ఉన్నాయి. ఇగో పిల్లలు, ఇదేంటి తెలిసిన? ORS packet. మనకు నీరసం వచ్చినప్పుడు, ఎండాకాలం ఎండ దెబ్బ తాకినప్పుడు ఏమని చెప్పాను మీకు? ORS packet వాటర్లో కలుపుకొని తాగాలి. అప్పుడు మీకు ఏమొస్తుంది? ఎనర్జీ వస్తుంది పిల్లలు, బలం వస్తుంది. Very good. అవునా? Very good. స్వరజ్ఞ క్లాస్ కొట్టండి. Very good, very good. పిల్లలు, ఈ మామిడి పండు చూస్తుండగానే ఏమనిపిస్తుంది? పండు పండిన తర్వాత ఎలా ఉంటుంది? పసుపు కలర్లో ఉంటుంది. తింటే ఎట్లుంటుంది? తీయగా ఉంటుంది. Very good. Deepti claps కొట్టండి. మరి మీరు ఒకటి గమనించారా? ఇగో ఈ ఫ్లవర్స్ నేను కాగితంతో చేశాను, పేపర్ పువ్వులు. మరి ఈ పువ్వులేమో చెట్టుకు పూసిన పువ్వులు, గమనించారా?
ఇగో చూడండి, ఇగో చెట్టుకు పూసిన పువ్వులు. ఇవి మీకోసం నేను రెడీ చేసిన ఫ్లవర్స్. ఎలా ఉన్నాయి పిల్లలు? అచ్చం ఎట్లా ఉన్నాయంటే సేమ్ టు సేమ్ చెట్టు పూసిన ఫ్లవర్స్ లాగే ఉన్నాయి. గమనించారా పిల్లలు? మీ గురించి ఎల్లో కలర్ ఆకులు కూడా తీసుకొచ్చాను పిల్లలు. చూడండి ఎంత ముద్దుగున్నాయి పిల్లలు. ఇవి ఏ కలర్లో ఉన్నాయి చెప్పండి? రక్షిత్, ఇవి ఏ కలర్లో ఉన్నాయి? Very good Rakshit, claps కొట్టండి. పసుపు రంగు ఆకులు, పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు చెప్పులు, బంతి పువ్వులు, సిలిండర్ పిల్లలు, సిలిండర్ ఇది ట్యాపు పెట్టేది ఎట్లుంది? ఏ కలర్లో ఉంది? పసుపు రంగులో. పిల్లలు ఐ డ్రాప్స్, ఈ ఐ డ్రాప్స్ ఏ కలర్లో ఉన్నాయి? Very good. ఇక్కడ ఉన్న బాక్సు అన్నీ పసుపు రంగులో ఉన్నాయి. చూసిరా పిల్లలు?